ఇక్కడ చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా ముందుగా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, భారతదేశం అంటేనే ఒక అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం. ఈ ప్రజాస్వామ్య దేశంలో మనమందరూ కూడా భిన్నత్వంలో ఏకత్వం లాగా అన్ని మతాల వారు కలిసిమెలిసి జీవనం కొనసాగిస్తున్నటువంటి పరిస్థితులలో సమాజంలో అతి పేద వర్గాలుగా గుర్తింపబడినటువంటి ముస్లిం మైనార్టీలకి అనునిత్యం కూడా తెలుగుదేశం పార్టీ అండదండలు అందిస్తూ గత పరిపాలనలో ముస్లిం మైనార్టీల కోసం ప్రత్యేకమైనటువంటి కార్పొరేషన్ ఏర్పాటు చేసి, అదేవిధంగా మీ అందరికీ కూడా రంజాన్ తోఫాలు ఇచ్చి మహిళలందరూ కూడా లక్షలాదిగా కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమం చేసి
Murali Murali water bottle water bottle.
పెళ్లి కావాల్సినటువంటి యువతులకు పెళ్లి కానుక అందజేసి విదేశాలకు వెళ్ళేటువంటి నిరుద్యోగులకి విదేశీ రుణ సదుపాయం కల్పించి అన్ని రకాల సహాయ సహకారాన్ని తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం మీకు అందించిన విషయాన్ని ఒకసారి గుర్తు చేసుకుంటూ, తిరిగి మన ప్రభుత్వం వచ్చింది.
Murali
మన ప్రభుత్వం ద్వారా మైనార్టీలకి ఎక్కువగా సహాయ సహకారాలు అందించాలనే లక్ష్యంతో అనేక సంస్థలు తీసుకొస్తూ మీ అందరూ కూడా మంచి చేసే కార్యక్రమాల్ని మన ప్రభుత్వం చేపడుతుందని తెలియజేసుకుంటున్నాను.
ఓపెన్ చేయి, ఓపెన్ చేయి.
ఎందుకంటే మీరు అత్యల్పంగా ఆదాయం కలిగినటువంటి వర్గాలుగా గుర్తింపడ్డారు. ఈ సమాజం మిమ్మల్ని వెనక్కి నెట్టివేయబడదు కాబట్టి మిమ్మల్ని అందరూ కూడా కాపాడుకోవాల్సిన బాధ్యతగా మా అందరి మీద ఉంది. తప్పకుండా మనందరూ కూడా చంద్రబాబు గారి నాయకత్వంలో సంక్షేమ కార్యక్రమంగా ఎక్కువగా అందుకొని మన పిల్లల్ని బాగా చదివించుకొని తద్వారా మన మంచి ఉన్నతమైన స్థానంలో మన పిల్లల్ని చూసుకొని ఒక ఆరోగ్యకరమైనటువంటి వాతావరణంలో వారందరూ కూడా ఈ ప్రభుత్వం దీవెన అందిస్తుంది. ఈ రంజాన్ మాసంలో ఆ యొక్క అల్లాను మనమంతా కోరుకుందాం. ఈ రాష్ట్రం బాగుండాలి, ఈ రాష్ట్రంలో సంక్షేమం మంచిగా జరగాలి, అభివృద్ధి ఇంకా బాగా జరగాలి. తద్వారా మన రాష్ట్రం దేశంలోనే మొట్టమొదటి స్థానం ఉండేలాగా అల్లా దీవెనలు మనకు అందాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు చాలా మంది పెద్దలు చెప్పారు, ఎంత సంపాదించినా అందులో కొంత సహాయం చేయకపోతే సంపాదనకు విలువ ఉండదు. అలాంటి ఆలోచనతోటి మాజీ ఎస్పీ గారైనటువంటి శిక్షావళి గారు ఈరోజు ఒక్కొక్క కిట్లో ఆరు వందల రూపాయలు విలువ చేసేటువంటి వస్తువులని రంజాన్ మాసం సందర్భంగా మీ అందరికీ అందజేస్తున్నారంటే వారికి అల్లా దీవెనలు మెండుగా ఉండాలి.
ఆతను. క్లాప్.
మీరందరూ కూడా దువా చేసి వారి కుటుంబం చల్లగా ఉండాలి. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎక్కువగా చేపట్టడం కోసం మనమందరూ ఆశీర్వదించాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఈరోజు నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి వారి స్ఫూర్తిదాయకంగా ఉంటూ మరో మరింత మందికి ఆ స్ఫూర్తిని కొనసాగించేలాగా ఇలాంటి కార్యక్రమం చేపట్టినందుకోసం వారికి నేను ధన్యవాదాలు చేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకునే అవకాశం ఇచ్చినటువంటి అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు చేసుకుంటున్నాను. ఎందుకంటే గత సమావేశంలో మీతో మాట్లాడడం జరిగింది. చాలా మందికి ఇల్లు లేవు కాబట్టి ఆ ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా త్వరలో చేపట్టడం జరుగుతుంది. వాటి కోసం స్థలాల సేకరణ జరుగుతూ ఉంది. మన ప్రభాకర్ చౌదరి గారు కూడా ఇంతకుముందు మాట్లాడుతున్నారు. ఎందుకంటే నగరంలో చాలా మంది ముస్లిం సోదరులందరికీ కూడా వాళ్ళు ఇల్లు లేవు, మనం ఇల్లు చేకూర్చాల్సినటువంటి అవసరం అని చెప్పి వారు కూడా తెలియజేస్తారు. కాబట్టి అందరి కృషితోటి తప్పకుండా మనందరికీ కూడా ఏవైతే ఇల్లు పంపిణీ కార్యక్రమం కావచ్చు, లేకపోతే ఇతర సంక్షేమ కార్యక్రమం కావచ్చు, అన్ని కూడా తీసుకొచ్చేటువంటి ప్రయత్నాన్ని మనం చేద్దామని చెప్పి తెలియజేసుకుంటూ మీ అందరి మధ్యలో మాట్లాడే అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తాను.
క్లాప్.
Thank you very much. జై హింద్.
Thank you అన్న, thank you అన్న, thank you.
అన్న ఢిల్లీ కార్యక్రమం క్యాన్సిల్ చేసుకొని అదే పనిగా ఈ రోజు మనకి ఇక్కడ అనంతపురం రావడం జరిగింది.
Please
పెద్ద క్లాప్ కొట్టాలంతా.
clap. ఎందుకంటే తన యొక్క వేరే కార్య.